హాయ్ అండి అందరికీ. ఈరోజు షార్ట్లో అయితే సన్నగా మనము డోర్ ఏ విధంగా రెడీ చేసుకోవాలన్నా ఈ వీడియోలో చూపిస్తా అండి. దానికోసం అయితే క్రాస్ పీస్ మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మీరు ఈ విధంగా క్రాస్ అనేది ఒకే లెవెల్లో అండి, ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా ఈ విధంగా వన్ మీటర్ వరకు అయితే తీసుకుంటున్నా. ఈ వన్ మీటర్ క్లాత్లో నేను రెండు డోరీస్ అయితే వచ్చేస్తాయండి. మనం మీటర్ డోరీ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో సగానికి చేస్తే రెండు డోరీస్కి అయితే సరిపోతుంది. చాలా వరకు చాలామంది సన్నగా డోరీ తీయడం రాదు అని చెప్పేసి అంటారు కదండి. ఇక్కడ రైట్ సైడే మనం ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. రాంగ్ సైడ్ పైన వైపు ఉండాలి, రైట్ సైడ్ లోపల వైపు అయితే ఉండాలి. ఈ విధంగా నేను పెట్టుకొని ఒక పాదం ఇంచ్ అండి, మనకి ఇప్పుడు ఈ పాదం ఉంది కదా డబల్ పాదము, ఒక పాదం వైపు మనము కరెక్ట్ మిడిల్లో పెట్టేసుకొని కరెక్ట్ ఒక పాదం మందం అయితే వదులుకొని ఈ విధంగా ఒక కుట్ట అయితే వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న చూడండి, ఖచ్చితంగా క్రాస్ పీసే తీసుకోవాలండి. మనకి రెడీమేడ్గా డోరీస్ దొరుకుతున్నాయి కదా థ్రెడ్వి, అట్లా కాకుండా ఇవి ఎక్కువ రోజులు అయితే వస్తాయండి. మనకు పోగులు పోవడం కానీ అవి అయితే జరుగుతూ ఉంటాయి కదా, మనం చూస్తూ ఉంటాం బ్లౌజులకైతే. ఇట్లా క్లాత్ డోరీస్ అయితే నీట్గా సన్నగా రావని చెప్పేసి చాలా వరకు అవాయిడ్ చేస్తారు, కానీ ఇవే అండి రఫ్ అండ్ టఫ్గా మంచిగా యూజ్ అవుతాయి. ఇక్కడ చూస్తారు కదా, నేను డబల్ స్టిచ్ అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకోండి. ఇట్లా మరీ తక్కువ పట్టి కట్ చేసారు అనుకోండి కుట్టు అనేది ఊడిపోతుంది. జస్ట్ మనము చిన్నగా సైడ్లకు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకొని, ఇక్కడ నార్మల్ నీడిల్ అండి ఇది, హెమ్మింగ్ సూది అయితే దీనికి రెండు మడతల దారం అనేది ఇట్లా ఎక్కించుకుంటుని లాస్ట్కు ఒక నాట్ అయితే వేసుకోండి. ఇట్లా రెండు మనం హెమ్మింగ్ అది చేస్తాం కదా, సారీ ఉక్కులు కాజాలు పెడతాం కదా, సేమ్ అదే యాజ్ it ఈస్గా అట్లా దారం అనేది ఎక్కించుకొని మీరు ఏ నీడిలైనా తీసుకోండి. మరీ లావుదైతే మంచిగా ఉండదండి, మనకి హోల్ అనేది ఎక్కువ పడిపోతుంది, ఇక్కడ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది మళ్ళీ నాట్ అనేది. ఈ విధంగా లోపల వైపున ఇట్లా మనకి హోల్ లాగా ఉంది కదా, ఆ లోపల వైపున ఒక నాట్ అనేది వేసుకోండి. ఇట్లా గట్టిగా ఉండడానికి క్లాత్ అనేది గట్టిగా పట్టుకొని ఉండాలి మనం వేసిన నాట్ అనేది. తర్వాత అదే లోపల వైపు నుంచి నీడిల్ రాంగ్ సైడ్ నుంచి మనము ఇట్లా ఈ విధంగా మనము నాడా తీస్తాం కదండి మనకు ప్యాంట్లకు కానీ పెట్టికోట్స్కి కానీ, అట్లా నాడా అనేది ఇట్లా తీసినట్టు సూదిని అనేది బయటికి అయితే తీసుకురండి. సూదిని అయితే రాంగ్ సైడ్ ఖచ్చితంగా పెట్టుకోవాలండి. రైట్ సైడ్ మనకి షార్ప్ ఉంటుంది కాబట్టి తీయడానికి రాదు. రాంగ్ సైడ్ పెట్టుకొని ఈ విధంగా మళ్ళీ సూదిని ఒక చేతిలో అయితే పట్టుకోవాలి. సూదిని చేతిలో పట్టుకొని వెనకాల ఇట్లా ఈజీగా అండి, మరి గట్టిగా పట్టి గుంజొద్దు, అలా కొంచెము స్మూత్గా ఇట్లా గుంజితే డోరీ అనేది మనకి బయటికి అయితే వస్తూ ఉంటుంది. ఇట్లా దారం ఎక్కడ ఇడవకుండా దారంని టైట్ పట్టుకొని ఈ విధంగా తీసేసుకోవాలి. చూస్తారు కదా, సన్నటి డోరీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంతకంటే సన్నం కూడా వేసుకోవచ్చు, కాకపోతే మ్యాక్సిమం ఈ ఇంత మాత్రం ఉండాలండి, మరీ లావు కూడా ఉండొద్దు.